Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక హాల్లో ధాన్యలక్ష్మి దగ్గరికి రుద్రాణి వస్తుంది. వచ్చి వెంటనే కూడా ఇదిగో ఇదిగో ధాన్యలక్ష్మి, ఈ ఫోటో చూడు అని చెప్పి ఫోటోను చూపిస్తుంది. ఇక అందులో అమ్మాయి చాలా మోడర్న్గా కనిపిస్తుంది. చూసావా, కళ్యాణ్కి ఈ అమ్మాయి గురించే చెప్పాను. ఈ అమ్మాయి మన కళ్యాణ్కి తగ్గ జోడీ వదిన, నువ్వు ఊ అను, వాళ్ళు వెంటనే ఒప్పుకుంటారు, పెళ్ళి త్వరలోనే అయిపోతుంది, కళ్యాణ్ కూడా సంతోషంగా ఉంటాడు వదిన అని చెప్పి అంటూ ఉంటే ఆ అమ్మాయి బాగానే ఉంది కానీ కొంచెం మోడర్న్గా ఉన్నట్టుంది అనగానే, ఈ రోజుల్లో మోడర్న్గానే ఉంటారు వదిన, కళ్యాణ్ని చాలా బాగా చూసుకుంటుంది, తనకి బాగా వంటొచ్చు వార్పొచ్చు, ఇంకా చెప్పాలంటే చాలా బుద్ధిమంతురాలు, ఇవన్నీ ఉండగా ఇంత పెద్ద అందం కూడా ఉంది, ఇంకా నువ్వు ఆలోచించద్దు అని చెప్పి ఇక అంటూ ఉంటే, సరే కానీ వాడికి కూడా ఒక మాట అడుగుతాను అనగానే ఇంతలో రాజు వస్తాడు. వెంటనే కూడా మీ అందరికీ ఒక విషయం చెప్పాలి అని చెప్పి అంటాడు. అంతలో అందరూ కూడా హాల్లోనే అపర్ణ అలాగే ఇందిరాదేవి అందరూ ఉంటారు. ఇక వెంటనే ఏమైంది, ఏం చెప్పాలనుకుంటున్నావురా అని చెప్పి అపర్ణ అడగగానే, మమ్మీ ముఖ్యంగా కళ్యాణ్ విషయంలో నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, పిన్ని మీరు కూడా వినండి అని చెప్పి అనగానే అలానే చూస్తూ ఉంటుంది రుద్రాణి. ఇక వెంటనే ఏంటో చెప్పు అని చెప్పి అనగానే ఇక వెంటనే అప్పు గురించి మీరేం ఆలోచిస్తున్నారు అనగానే, ఏం ఆలోచిస్తాం, అప్పు కావ్య వాళ్ళ చెల్లి అంతే ఆలోచిస్తాను, ఇంకేం ఆలోచిస్తాను అనగానే, సరే అయితే అప్పు గురించి మీకు తెలియని విషయాలు చెప్తాను. మన కళ్యాణ్ అప్పుని చాలా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. వాడి మనసులో అప్పు ఉంది, కానీ ఎందుకో కానీ వాడు ఇప్పటి వరకు బయట పెట్టలేదు. అందుకే వాడి ప్రేమని అర్థం చేసుకున్నాను కాబట్టి అప్పుకిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాను అని చెప్పి అనేసరికి ఒక్కసారిగా దుగ్గిరాల కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక వెంటనే కావ్య ఫాస్ట్గా వంటగదిలోంచి వస్తుంది. ఏమైందండి మీకు, ఎంత చెప్పినా మీ మాట మీదేనా? కళ్యాణ్కి మనసులో అప్పు ఉండడం ఏంటి? అప్పు అంటే కళ్యాణ్కి చాలా అభిమానం, ఒక ఫ్రెండ్గా తప్ప ఎప్పుడూ వేరేగా చూడనే చూడలేదు. కానీ మీరెందుకండి పదే పదే అనామికలాగా మీరు కూడా అలాగే మాట్లాడతారేంటి? కళ్యాణ్ మనసులో అప్పు లేదు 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 అని చెప్పి గట్టిగా వాదిస్తుంది. ఇక వెంటనే రాజు అయితే, నువ్వు నోరు మూసుకో కళావతి, నీకు తెలియదు, తెలియక అలా మాట్లాడుతున్నావు. నా తమ్ముడు గురించి నాకు తెలియదా? వాడి మనసు నిండా అప్పు ఉంది. అప్పు గురించి వాడు చాలా బాధపడుతున్నాడు, ఏమి చెప్పలేకపోతున్నాడు అనగానే ఇంతలో ఇక కావికి చాలా కోపం వస్తుంది. చాలు ఊరుకోండి, మీరు నా నోరు మూయిస్తున్నారేంటి? నేను ఇందాకే కవిగారిని మాట్లాడాను, కవిగారిని నిలదీసి అడిగాను. అప్పు గురించి నాకు ఎలాంటి ఆశ లేదు, అప్పుని ఒక మంచి స్నేహితురాల్లా తప్ప వేరే రకంగా చూడట్లేదని చెప్పాడు. మీరెందుకండి అలా మాట్లాడుతున్నారు? కవిగారు, మీ మనసులో ఉన్న మాట, నాతో ఇందాక చెప్పిన మాట ఇంట్లో అందరి ముందు మీ ముఖ్యంగా మీ అన్నయ్యకి చెప్పండి కవిగారు అని చెప్పి కావ్య అనగానే ఇక వెంటనే కళ్యాణ్ అయితే కావ్య చెప్పిన మాటల్ని అలాగే అప్పు చెప్పిన మాటలకి అన్ని విషయాలు బాగా ఆలోచించి ఈ టైంలో నేను నా మనసులో అప్పు ఉంది అని చెప్పినా పెద్ద లాభం ఏమీ లేదు, అంతా అయిపోయింది. అప్పుకి పెళ్లి ఫిక్స్ అయిపోయింది, పెళ్లి శుభలేఖలు కూడా వచ్చేసాయి. ఇంకొక 4 రోజుల్లో పెళ్లి పెట్టుకొని ఇప్పుడు నేను అప్పు అంటే ఇష్టమని ఏ రకంగా చెప్తాను? అప్పు మనసులో నేను లేను, అప్పు సంతోషంగా పెళ్లి చేసుకుంటుంది. ఇలాంటి సమయంలో అప్పు నా మనసులో ఉందని నేను బాధ పెట్టలేను, అందరి దృష్టిలో నీ అనామిక వేసిన నిందని నిజం చేయలేను అని చెప్పి వెంటనే కూడా మనసులో ఉన్న మాట బయట పెట్టకుండా అప్పు అంటే నాకు ఒక మంచి స్నేహితురాలే అన్నయ్య, నేను ఎప్పుడూ ఆ రకంగా చూడలేదు అని చెప్పి కళ్యాణ్ అయితే చెప్పడం జరుగుతుంది. రాజ్ ఇంకా గట్టిగా గట్టిగా అడుగుతాడు, ఒరే తమ్ముడు, నేను గురించి నేను ఏమనుకుంటున్నానో నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు. నువ్వు ఎవరి విషయంలోనూ భయపడాల్సిన అవసరం లేదు. నిజంగా నీ మనసులో ఉన్న మాట నిర్భయంగా చెప్పు. నేను నీ ప్రేమని గెలిపిస్తాను, ఒక అన్నయ్యగా నీకు పెళ్లి చేస్తాను, చెప్పు కళ్యాణ్ అనగానే, అన్నయ్య పదే పదే అదే మాట, నాకు అప్పుకి ఎలాంటి సంబంధము లేదు. అప్పు అంటే నాకు ఒక స్నేహితురాలే, అంతే తప్పించి నేను ఎప్పుడు ఆ రకంగా చూడలేదు అన్నయ్య అని చెప్పి ఇక మొహం అంతా కిందకు పెట్టేసుకొని మొహం కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడలేక నిజం చెప్పలేక కళ్యాణ్ అయితే వెళ్ళిపోతాడు. ఇక వెంటనే ధాన్యలక్ష్మి, ఏంటి రాజ్, ఏంటిదంతా? నా కొడుకు ప్రేమించింది అనామికని, అందుకే అనామికని పెళ్లి చేసుకున్నాడు. అది ఇక కుదరక విడాకులిచ్చాడు. ఇది వాడి జీవితంలో జరిగింది. ఇప్పుడేంటి కొత్తగా అప్పు గురించి ఈ రకంగా మాట్లాడుతున్నారు? అప్పుని వాడు ఎప్పుడు ఆ రకంగా చూడలేదు, అప్పు అలాగే చూసింది. కానీ అప్పు కూడా ఇప్పుడు వేరే సంబంధం వచ్చేసరికి వాడిని పక్కన పెట్టి ఇక వాడిని పెళ్లి చేసుకుంటుంది. ఇది అప్పు క్యారెక్టర్, అప్పు గురించి తెలియడానికి ఇంకేమీ లేదు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే చూడండి అత్తయ్య, ఇక అప్పుకి పెళ్లి జరిగిపోతుంది. అప్పు కూడా ఎంతైనా ఈ ఇంట్లో పెళ్లికి వెళ్ళి అప్పుకి 4 అక్షింతలు అందరి తరపున వెయ్యాలి కాబట్టి వేసేసినాక మరుక్షణం ఇదిగోండి ఈ అమ్మాయికి ఇచ్చి కళ్యాణ్కి పెళ్లి చేయాలనుకుంటున్నాను, మీరు కూడా అందరూ కూడా చూస్తే బాగుంటుంది అని చెప్పి ఫోటోని అందరికీ చూపిస్తుంది. ఇక కావ్య కూడా సైలెంట్గా అలాగే ఉండిపోగానే, చూడు కావ్య, నువ్వు నాకు ఇచ్చిన మాటని గుర్తుపెట్టుకో, కళ్యాణ్కి ఈ అమ్మాయికి ఇచ్చి పెళ్లి జరిగేలాగా చూసే బాధ్యత నీది, అప్పుడే నిన్ను నేను అప్పుడే నమ్ముతాను అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి వెళ్ళిపోతుంది. మొత్తానికైతే ఇక ఆ రోజు గడిచిపోతుంది. ఇక వెంటనే కూడా కళ్యాణ్ అయితే మనసులో ఉన్న ప్రేమ బయట పెట్టలేక, నిజం చెప్పలేక చాలా ఎమోషనల్ అయిపోతాడు. గదిలోకి వెళ్ళి నేను అన్నయ్య మాటని లెక్క చేయకుండా పదే పదే అన్నయ్యని ఇక నేను ప్రేమించలేదు అన్నయ్య అని చెప్పి ఇక మనసులో ఉన్న ప్రేమని బయట పెట్టలేదు. నిజంగా నేను చేసింది చాలా గట్టిగా చెప్పాను, ఈ విషయాలన్నీ కూడా అన్నయ్యకి తెలీదు. అప్పు విషయం నిజానికి అన్నయ్య నన్ను అప్పుని కలపాలని అనుకున్నాడు, కానీ ఇంట్లో పరిస్థితులు అలాగే అప్పు గురించి ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నానని అన్నయ్యకి తెలీదు అని చెప్పి తనలో తానే ఇక ఎమోషనల్ అయిపోతాడు కళ్యాణ్. మొత్తానికైతే ఇక అప్పు పెళ్ళి రానే వస్తుంది. అప్పు పెళ్ళికి అందరూ కూడా చక్కగా వెళ్తారు. వెళ్ళిన తర్వాత అక్కడైతే అప్పుని ఇక చక్కగా తయారు చేసి పెళ్ళికి మంచిగా సిద్ధం చేస్తారు అక్క చెల్లెలిద్దరూ కూడా. కళ్యాణ్ కూడా ఇక పెళ్లి టైంలో అప్పు నా పెళ్ళప్పుడు చాలా అన్ని విషయాల్లోనూ హెల్ప్గా ఉంది, అన్ని విషయాల్లో నా పక్కనే ఉంది, అప్పును కూడా నేను పక్కనే ఉండి అన్ని విషయాల్లోనూ సహాయం చేస్తాను అని చెప్పి కళ్యాణ్ కూడా మనసుకి ఇష్టం లేకపోయినా ఇంకా ఎంతో కష్టంగా అక్కడ ఉంటాడు. ఇక పనుల్లో అందరూ బిజీ బిజీగా ఉంటారు. ఇక ఒకసారి కళ్యాణ్ అయితే ఇక బెడ్రూమ్లోకి వెళ్తాడు. ఏదో తీసుకురమ్మంటున్నారని నేను తెస్తానని వెళ్ళిన వ్యక్తి ఒక్కసారిగా భయంకరమైన విషయాన్ని తెలుసుకుంటాడు. ఇక అప్పు వాళ్ళ పెద్దమ్మ కాల్ చేస్తుంది. ఇక కనకం ఫోన్కి ఫోన్ మోగుతూనే ఉంటుంది. అయ్యో ఇదేంటి ఆంటీకి ఫోన్ వస్తుంది అని చెప్పి కళ్యాణ్ ఫోన్ తీసుకుంటాడు. ఫోన్ తీసుకోగానే ఇక అందులో ఇక చాలా మిస్డ్ కాల్స్ అట్లాగే కాల్ వస్తూనే ఉంటుంది కంటిన్యూగా. ఇక ఎక్కడెక్కడో ఉంటుంది కనకం అయితే. సరే ఆంటీకి ఏదో ఇంపార్టెంట్ కాల్ అనుకుంటా, కాల్ లిఫ్ట్ చేద్దాం అని చెప్పి కళ్యాణ్ లిఫ్ట్ చేసేసరికి ఇక వెంటనే కూడా అవతల నుంచి కనకం ఏంటి ఇన్ని ఫోన్లు చేస్తుంటే కనీసం ఫోన్కి రెస్పాన్స్ అవ్వవేంటి అనగానే, అయ్యో ఆంటీ కనకం గారు కాదు, నేను ఇక వాళ్ళ ఇంటికి వచ్చాను, నేను అప్పుకి భావనవుతాను కళ్యాణ్ని అనగానే, అయ్యో బాబు కళ్యాణ బాగున్నావా? నిజానికి అప్పుకి పెళ్లి సంబంధం పంపించాను కదా బాబు, వాళ్ళు ఇక ఈ వీక్ రారు, నెక్స్ట్ వీక్ వస్తారంట. ఆ విషయం చెప్పడం కోసం 2 రోజుల నుంచి ఫోన్ చేస్తున్నాను, కానీ ఫోన్ కలవటం లేదు. అదే విషయం గురించి చెప్పాలని చేశాను అనగానే ఒక్కసారిగా కళ్యాణ్ ఆశ్చర్యపోతాడు. అదేంటి మీరు పంపించిన సంబంధం కాదా అనగానే, నేనేం పంపించాను, నేను పంపించిన సంబంధం వాళ్ళు నెక్స్ట్ వీక్ వస్తారు, వాళ్ళు అసలు రానే రాలేదు అనగానే ఇక వెంటనే ఆశ్చర్యపోతాడు ఇక కళ్యాణ్ అయితే. సరే ఆంటీ చెప్తాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. కట్ చేసేసి ఇక మెల్లగా నడుచుకుంటూ వస్తాడు. వచ్చేసరికి అక్కడ పెళ్లి కొడుకు తరపున ఉన్న తల్లి తండ్రి ఇద్దరు కూడా ఇక ఫోన్లో మాట్లాడడం గమనిస్తాడు. వీళ్ళు పెళ్లి కొడుకు తల్లిదండ్రులు, వీళ్ళు అసలు ఎక్కడి నుండి వచ్చారు? వీళ్ళు ఆంటీ వాళ్ళ అక్క పంపించిన సంబంధం వాళ్ళు కానట్టున్నారు. మరి వీళ్ళు ఎలా వచ్చారు? మరి ఎందుకు ఆంటీ వాళ్ళ అక్క పంపించిందని అబద్ధం చెప్పారు అని చెప్పి కళ్యాణ్ వెనకనే ఫాలో అవుతాడు. ఇక వాళ్ళిద్దరూ కూడా ఇక అప్పుడు ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు. మేడం చెప్పండి మేడం అని చెప్పి అనగానే, ఏంటి మేడం మేడం చెప్పండి, చెప్పింది కరెక్ట్గా గుర్తుంది కదా, నీ కొడుక్కి ఇక అప్పుకి పెళ్లి చేయడానికి నేను ఇచ్చిన నీకు ఎంత డబ్బిచ్చానో ఒకసారి గుర్తు చేద్దామని చేశాను. చెప్పింది బాగా గుర్తుంది కదా, పెళ్లి చేసుకొని ఇక్కడి నుంచి అమెరికా వెళ్ళిపోతున్నామని వెంటనే అక్కడి నుంచి బయలుదేరండి. బయలుదేరిన మరుక్షణం ఆ అప్పుకి చుక్కలు చూపించాలి, జీవితాంతం దానికి ఏడుపే మిగిల్చాలి అని చెప్పి గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది అనామిక. అలాగే మేడం, మీరు చెప్పినట్టే ఇక అప్పు మెళ్ళో 3 ముళ్ళు వేసి వెంటనే తీసుకొని వచ్చేస్తాం, దాన్ని జీవితాంతం ఏడిపించేలాగా చేస్తాం అని చెప్పి ఇక ఇద్దరూ చెప్తూ ఉంటారు. ఇక ఒక్కసారిగా కళ్యాణ్ ఆ విషయాన్ని విని, అంటే అప్పుని కావాలని వీళ్ళు పెళ్లి చేసుకొని అప్పుని జీవితాంతం సాధించాలని అప్పు మెళ్ళో తాళిని కడుతున్నాడా, అసలు ఇంతకీ వీళ్ళెవరు అని చెప్పి కళ్యాణ్కి సలసల మరిగిపోతుంది రక్తమైతే. ఇక వెంటనే వెనక నుంచి నుంచుని ఉండగా ఫోన్ కట్ చేసి వెనక్కి తిరిగి చూస్తారు ఇక పెళ్లి కొడుకు తల్లిదండ్రి. వెంటనే ఇక పారిపోదామని పక్కకు వెళ్ళిపోతుంటే గట్టిగా చేతులు పట్టుకొని, ఆగండి, ఏంటి ఏదో మాట్లాడుతున్నారు, అప్పు జీవితాంతం ఏడవడం ఏంటి, అవతల వ్యక్తి ఎవరితో మాట్లాడుతున్నారు చెప్పండి అని చెప్పి గట్టిగా నిలదీస్తాడు కళ్యాణ్ అయితే. ఇక సార్ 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 అదేమీ లేదు సార్, మేము అసలు అప్పు గురించే మాట్లాడలేదు సార్, అప్పుని పెళ్లి చేసుకుని సంతోషంగా చూసుకుంటామని చెప్తున్నాం అనగానే, అవునా, మీరు మాట్లాడిందంతా విన్నానురా, అప్పు జీవితాంతం కుమిలిపోయేలాగా చేస్తాను మేడం అని చెప్పి నువ్వు అన్నావు, మర్యాదగా అసలు అప్పు మీద మీకెందుకు ఇంత గ్రడ్జు, అసలు అప్పు జీవితాన్ని ఎందుకు రా పాడు చేయాలనుకుంటున్నారు అని చెప్పి ఇక అంటూ ఉంటేనే ఇంతలోనే పంతులు గారు మాంగళ్యం తంతునానేనా అని చెప్పి ఇక ముహూర్తానికి టైం అయిపోతుందమ్మా, ఇక తాళిబొట్టు తీసుకోనాయనా అని చెప్పి ఇక అప్పు మెడలో తాళిని కట్టబోతూ ఉండగా ఇక ఒక్కసారిగా కళ్యాణ్ పరుగు పరుగున వచ్చి పెళ్లి కొడుకుని ఒక్క తన్ను తంతాడు. అక్కడి నుంచి దెబ్బకి పక్కకి జరిగిపోతాడు. ఇక చేతిలో ఉన్న మంగళసూత్రాలు తీసుకొని కళ్యాణ్ ఇక అప్పు మెడలో కట్టేస్తాడు. ఒక్కసారిగా దుగ్గిరాల కుటుంబం, కనకం కుటుంబం అక్కడ ఉన్న వాళ్ళు షాక్ అయిపోతారు. అక్షింతలు వెయ్యకుండా అలానే గుప్పెట్లోనే జారి విడిచిపోతాయి ఇక ధాన్యలక్ష్మికి. ఇక ఏం జరుగుతుందో ఒక్కసారి ఎవ్వరికీ అర్థం కాదు. రాజ్ ఇక పరుగు పరుగున ఒరే కళ్యాణ్ ఏంట్రా ఏంటి అనగానే, అన్నయ్య అసలు వీడు నిజానికి వీడు అప్పుని పెళ్లి చేసుకొని వాడు బాధలు పెట్టడం కోసమే పెళ్లిని చేసుకుంటున్నాడు. వీళ్ళంతా ఒక పెద్ద ఫ్రాడ్. వీడు అప్పు మీద పగ తీర్చుకోవడానికే చేసుకుంటున్నాడు. అందుకే వాడి చేతిలోని మంగళసూత్రాన్ని గొలుసును లాక్కొని అప్పు మెడలో కట్టాను అని చెప్ప అనగానే ఇక వెంటనే రాజ్ కాలర్ పట్టుకుంటాడు. రేయ్ ఏంట్రా, ఎందుకు ఈ రకంగా పెళ్లి కొడుకులాగా వచ్చావు? అసలైన పెళ్లి వాళ్ళు రాకుండా మీరెవర్రా, మీరెవరు అనగానే కనకం దెబ్బకి షాక్ అయిపోతుంది. అదేంటి మా అక్క పంపించిన సంబంధమే కదా అని చెప్పి అనుకుంటూ ఉంటే వెంటనే కళ్యాణ్ చెప్తాడు, లేదంటే ఈ నిజానికి మీ అక్కగారు ఇప్పుడే కాల్ చేశారు, నేను ఆ కాల్ విన్నాను, తను వాళ్ళు నెక్స్ట్ వీక్ వస్తున్నారని చెప్పారు. మరి అలాంటప్పుడు వీళ్ళు ఎక్కడి నుండి వచ్చారని ఇదిగో వీళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళి నిజమేంటో అబద్ధమేంటో కనుక్కుందాం అనుకునే లోపలే వీళ్ళే అడ్డంగా దొరికిపోయారు. వీళ్ళిద్దరూ ఒక వ్యక్తితో మాట్లాడుతూ అప్పు జీవితాంతం ఏడుస్తేలాగా చేస్తామని ఇక శబదాలు చేస్తున్నారు. అది తెలుసుకున్నాను. ఈ లోపలే వచ్చి పెళ్ళి ఆఫ్ చేసే లోపలే మంగళసూత్రం కట్టేబోతున్నాడు ఈ వెధవ. అందుకే అప్పు మెళ్ళో తాళిని కట్టాను. అన్నయ్య వీడు ఎందుకు వచ్చాడో నాకు తెలియాలి, అప్పు జీవితం ఎందుకు పాడు చెయ్యాలనుకుంటున్నాడో నాకు తెలియాలి, చెప్పరా చెప్పు అని చెప్పి ఇక కాలర్ పట్టుకొని రెండు చెంపలు వాయిస్తాడు కళ్యాణ్. ఇక వెంటనే వదులు వదులు అని చెప్పి వదిలించుకొని అక్కడి నుంచి పరుగు పెడతాడు. పరుగు పెట్టగానే ఇక వెనక నుంచి కళ్యాణ్ అలాగే రాజ్ ఇక పరుగు పెట్టి వాణ్ణి ఏదో రకంగా పట్టుకొని మొత్తానికి ఎవర్రా ఎవరు ఈ రకంగా మీరు దొంగలాగా వచ్చి పెళ్లి చేసుకొని పెళ్లి ముహూర్తానికి ముహూర్తాలు పెట్టుకుంది ఎవరు, ఎవరు మీతో చేయిస్తుంది అని చెప్పి రాజ్ అలాగే కళ్యాణ్ గట్టిగా అడిగేసరికి అప్పుడు బయట పెడతాడు. అనామిక గారు నాకు కొంత డబ్బు ఇచ్చారు, నాకు ఇక ఆల్రెడీ 2 పెళ్ళిళ్ళు అయ్యాయి, నేను పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉంటాను, ఇక నాకు డబ్బులు ఇస్తూ ఉండాలి ఎవరైనా కూడా. నాకు డబ్బు బోల్డంత డబ్బు ఇచ్చారు, అందుకే ఈ అమ్మాయి మెడలో తాళిబొట్టు కట్టి తినని నాతో పాటు తీసుకొని వెళ్ళినట్టు వెళ్ళి ఇక ఒక చోటల వదిలేసి బాధలు పెట్టమని డబ్బు ఇచ్చారు. డబ్బు కోసం నేను ఏదైనా చేస్తాను అని చెప్పి వాడు చెప్పడం దెబ్బకి రాజ్ షాక్ అయిపోతాడు. ఏంట్రా అనామిక డబ్బు ఇచ్చిందా నీకు? డబ్బిచ్చి ఈ రకంగా చేయమందా? నీకెంత ధైర్యం రా అని చెప్పి రాజ్ కళ్యాణ్ వాడిని బాగా కొడతారు. ఇంతలో ఇక అక్కడ ఉన్న తల్లిదండ్రులు లాంటి వాళ్ళు కూడా పరారైపోతారు. రాజ్, చూస్తూ ఉంటున్నావేంట్రా, పోలీసులకి కంప్లైంట్ పెడతాను. వీడు అప్పు గురించి ఇంత ఘోరంగా పెళ్ళి అయిపోయి పెళ్లి చేసుకొని అప్పు జీవితాన్ని పాడు చేయాలని చూశాడు అని చెప్పి సుభాష్ వెంటనే ఇక పోలీసులకి ఫోన్ చేస్తాడు. ఇక పోలీసులు వచ్చి ఇక ఆ వ్యక్తినైతే తీసుకొని వెళ్ళిపోతారు. అనామిక ఇంత ఘోరానికి ఒడిగట్టింది, అనామిక ఇంకా పగ సాధిస్తూనే ఉందన్నమాట అని చెప్పి ఇంట్లో అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇక వెంటనే ధాన్యలక్ష్మి వస్తుంది. ఒరే కళ్యాణ్, ఎంత పని చేశావురా, నువ్వు నిజంగా పెళ్ళి ఆపాలనుకుంటే అందరి ముందు పెళ్ళి ఆపు చేయాలి కానీ అలా అప్పు మెళ్ళో తాళి ఎందుకు కట్టావురా? నీకు రేపే ఆ అమ్మాయితో పెళ్లి చూపులు ఏర్పాటు చేశాం, నువ్వు ఈ అప్పుని పెళ్లి చేసుకోవడం ఏంటి? ఈ అప్పు అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు అనగానే, అమ్మా నీకు ఇష్టం ఉంటే ఏంటి, ఇష్టం లేకపోతే ఏంటి, పెళ్లి చేసుకుంది నేను, అప్పుకి ఇష్టం ఉంటే చాలు. అప్పు దయచేసి నన్ను క్షమించు, నేను నీ పెళ్ళి ఆగిపోతే నలుగురిలో నీ పెళ్ళి ఆగిపోయిందని తల్లిదండ్రులు కుమిలిపోతారని అందరి గురించి ఆలోచించి నీ మెళ్ళో తాళిని కట్టాను. ముఖ్యంగా అనామిక నీ మీద ఇంకా గ్రడ్జ్ పెంచుకొని నిన్ను ఇంకా ఏమన్నా చేస్తుంది, జీవితాంతం నిన్ను సాధిస్తూనే ఉంటుందని అన్నీ ఆలోచన చేసే నీకు తాళిని కట్టాను, దయచేసి సారీ అప్పు అని చెప్పి ఇక చెప్తాడు కళ్యాణ్ అయితే. వెంటనే ఇక కావ్య వస్తుంది. ఏంటి కవిగారు సారీ మీరెందుకు చెప్పడం, అప్పుని మీరు కాపాడారు, లేదంటే ఆ విధవ అప్పు మెళ్ళో తాళిని కట్టి అప్పుని జీవితాంతం ఏడిపించేలాగా చేసేవాడు అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది. ఇక వెంటనే రుద్రాణి వచ్చి చాలా బాగుంది, చాలా గొప్పగా, చాలా గొప్పగా నటిస్తున్నారు కుటుంబం అంతా, మొత్తానికి మీ కుటుంబానికి చాలా అచ్చొచ్చినట్టుంది. పెళ్ళిళ్ళని చెప్పడం, పెళ్ళి ఒకరితో చెప్పడం, చివరాఖరికి ఒకరిని చేసుకోవడం, నువ్వు కూడా అంతే, ముసుగు వేసుకొని ముసుగులో కూర్చొని మొత్తానికి రాజ్ భార్య అయిపోయావు. మీ అక్క అయితే చెప్పనవసరమే లేదు, ఆల్రెడీ ప్రెగ్నెంట్ వచ్చింది, కలిసి కాపురం చేశాము, పెళ్లి చేయమని పీకల మీద కూర్చుంది. ఇక అది కూడా కొన్నాళ్ళ తర్వాత ఫేక్ అని తెలిసింది. ఇక చివరాఖరికి దానలక్ష్మికి చెప్తూనే ఉన్నాను, నువ్వు అనవసరంగా ఆ కావ్యని నమ్మావు. ఆ కావ్య కిమ్మిని బొమ్మని చేసే టైపు అప్పుని ఏదో రకంగా కళ్యాణ్ని అంటగడుతుంది, చూస్తూనే ఉండు దానలక్ష్మి అని చెప్పాను. అయినా పాపం పిచ్చి దానలక్ష్మి వదిన నమ్మేసింది. ఇప్పుడు చూసావు కదా వదిన, ఈ కావ్య, ఈ కనకం, ఈ అప్పు వీళ్ళందరూ కలిసి మొత్తానికి కళ్యాణ్కి పెళ్లి చేసుకునేలాగా చేశారు. అసలు అనామిక ఎందుకు పంపిస్తుంది? అనామిక ఎప్పుడో జైల్లో ఉండి అక్కడి నుంచి ఎప్పుడో వెళ్ళిపోయింది. ఇంకా అనామికకి ఏం పని? కావాలని వీళ్ళే, ఇదంతా నాటకం, ఆ లక్క సంబంధం లేదు, వీళ్ళు మధ్యలో ఒక సంబంధాన్ని కల్పించి ఇదిగో ఈ కనకానికి ఏమీ ఇలాంటివి తక్కువేమీ కాదు కదా అని చెప్పి రుద్రాణి అనగానే కనకం వెంటనే, రుద్రాణి గారు ఏం మాట్లాడుతున్నారు? ఊరుకుంటున్నానని మీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. నా కూతురు జీవితం నట్టెట్లో మునిగిపోయేది ఇంకాస్త అని చెప్పి నేనెంతో బాధపడుతుంటే కావాలని ఇదంతా చేయించే కర్మ నాకేం పట్టలేదు. నా కూతురికి మంచి సంబంధం వచ్చిందని ఇక పెళ్లి ముహూర్తాలు పెట్టుకున్నాం. వాడు ఇదిగో ఆ అనామిక మూలంగా నా కూతురు జీవితం నాశనం అయిపోతుందని చూసి చూసి ఇక కళ్యాణ్ బాబు తాళిని కట్టారు. అంతకు మించి మీతో పాటే నాకు తెలుసు అనగానే వెంటనే దానలక్ష్మి, చాలు ఇక యాక్టింగ్కి చాలు, మాతో పాటే మీకు తెలుసా, లేదంటే ముందే ప్లాన్ చేశారో ఎవరికి తెలుసు, నీ కూతుర్ని ముగ్గురిని మొత్తానికైతే మా ఇంటికి ఏదో రకంగా కోడలుగా పంపించావు కదా, చాలమ్మా చాలు, ఇంకా మీ యాక్షన్లకి మీ డ్రామాలకి మీకు దండం అని చెప్పి, ఒరే కళ్యాణ్ నువ్వు అప్పుని కాపాడావు అంతే, ఒక పెళ్లిలాగా నువ్వు కట్టలేదు అంతే కదా అనగానే అందరూ అలాగే చూస్తూ ఉంటారు. మరి అలాంటప్పుడు త్వరలోనే అప్పుకి విడాకులివ్వు అని చెప్పి అనగానే వెంటనే దానలక్ష్మి అని చెప్పి గట్టిగా మాట్లాడుతుంది ఇందిరాదేవి. ఏంటత్తయ్య అనగానే, నీకు అసలు బుద్ధుందా? పెళ్లి జరిగిన ఇంట్లో విడాకులని అశుభం మాట్లాడతావా? ఆల్రెడీ కళ్యాణ్ విషయంలో ఇక ఒక విషయం జరిగింది. ఆ విషయం జరిగి వాడు డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. వాడు తలరాత బాగుపడి ఇక ఇంత మంచి అమ్మాయితో పెళ్ళయింది. వాడి జీవితం ఒక మలుపు తిరిగింది. ఇంతలోనే అపశకనాలు మాట్లాడతావా? శుభమా అని కొడుకు పెళ్లి చేసుకున్న రోజు ఇంత ఘోరంగా మాట్లాడడానికి నీకు నోరు ఎలా వచ్చింది అని చెప్పానగానే ఇక వెంటనే అక్కడి నుంచి, అవునత్తయ్యా నేను అన్ని అపశకనాలే మాట్లాడతాను, నా కొడుకు జీవితం అందరూ కలిసి నాశనం చేశారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఏది ఏమైనా మొత్తానికి అప్పు కళ్యాణ్కి పెళ్లి జరగటం, ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ అలానే చూస్తూ ఉండిపోవడం, ఇక మొత్తానికైతే అక్షంతలు వేసి అపర్ణ, ఇందిరాదేవి, సీతారామయ్య ఆశీర్వదించడం మొత్తం అయితే జరిగిపోతుంది. కనకానికి చాలా గొప్పగా అప్పగింతలైతే కనకం ఏడుస్తూ ఇస్తుంది. నా కూతురు ఇక అక్కడికి వచ్చి ఏం సుఖపడుతుందో ఏమో, ఇష్టం లేని పెళ్లి జరిగింది. నా కూతురంటే ఆ దానలక్ష్మి గారికి ఇష్టం లేదు, నా కూతురు ఏం కష్టాలు పడుతుందో అని చెప్పి బాధపడుతూ ఉంటే అపర్ణ, ఇందిరాదేవి ఇద్దరు కూడా చెప్తారు. చూడు కనకం, నీ కూతుర్లు ఇద్దరు కూడా మా ఇంట్లోనే ఉన్నారు. మూడో కూతురు కూడా ఆ దేవుడు రాసి పెట్టినట్టు మా ఇంటికే వచ్చింది. నీ ముగ్గురు కూతుర్లు పుట్టింట్లో ఏ రకంగా సంతోషంగా ఉంటారో అత్తగారింట్లోనూ ఆ రకంగానే ఉంటారు. నువ్వేమీ బాధపడద్దు. ఇక ఎంతో ఇష్టం లేని ఇక కావ్య అంటేనే ఇప్పుడు అంత ఇష్టంగా మారిపోయింది అపర్ణకి. అలాంటిది ధాన్యలక్ష్మి ఒక లెక్క. అప్పుని తన కోళ్ళగా ఏదో ఒక రోజు ఒప్పుకుంటుంది. నువ్వేమీ కంగారు పడద్దు అని చెప్పి అప్పుని కళ్యాణ్ని ఇక దగ్గరికి తీసుకొని మొత్తానికైతే ఇంటికి వెళ్ళిపోతారు. ఇక కృష్ణ ఇక రుద్రాణి అందరూ కూడా ఇక అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత నుంచి అప్పు మీద ఇక లేనిపోని మాటలు వర్షం కురిపిస్తూ ఉంటుంది రుద్రాణి. ఇక ధాన్యలక్ష్మి అయితే రూమ్లోకి వెళ్ళి డోరు వేసుకొని బయటకు రానే రాదు. ఇక వచ్చిన వాళ్ళకి హారతి కూడా ఇవ్వదు. ఇక వెంటనే కూడా కావ్య అలాగే స్వప్న ఇద్దరు కూడా ఇక లోపలికి హారతి ఇచ్చి తీసుకువస్తారు అప్పును అలాగే కళ్యాణ్ని. కళ్యాణ్ అప్పు మొత్తానికైతే ఒక ఇంటి వాళ్ళు అయిపోతారు. ఇక చాలా సంతోషంగా అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా ఇక ఒకప్పుడు ఫ్రెండ్స్ కాబట్టి చాలా ఫ్రీగా ఉంటారు. బ్రో నన్ను క్షమించు బ్రో, నేను నీ జీవితం గురించి తాళిని కట్టాను తప్పించి నీకు ఇష్టం లేకపోతే కనీసం నీ పక్కన కూడా కూర్చోలేను బ్రో అనగానే, ఏందిరాబాయ్ ఏం మాట్లాడుతున్నావు, మనిద్దరికీ పెళ్లి జరిగింది, నాకు ఇష్టం ఉన్నా లేకపోయినా నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా పెళ్లి మాత్రం జరిగింది, నువ్వు ఆ రకంగా మాట్లాడద్దు, మనం ఎప్పుడూ కూడా ఫ్రెండ్స్మే అని చెప్పి ఇక అంటూ ఉంటుంది అప్పు అయితే. మొత్తానికైతే అలానే 2 రోజులు గడిచిపోతుంది. మూడో రోజు ఇక హాల్లో రుద్రాణి కూర్చొని ఉండగా ఇక బయటకెళ్ళి జాగింగ్ చేసుకొని వస్తుంది అప్పు. అప్పుని చూసి వెంటనే అబ్బో అసలు చూసేసానికే ఎంత ఘోరంగా ఉందో, ఇంటికి వచ్చింది కోడలా తెలియట్లేదు అల్లుడో తెలియట్లేదు, ఇంత ఘోరాది ఘోరమైన బట్టలు వేసుకొని బయటికి వెళ్ళి వస్తుంది, ఈ కుటుంబంలో ఏదైతే జరగకూడదో అదే జరిగింది అని చెప్పి ఇక ఇండైరెక్ట్గా ఇక అప్పు గురించి మాట్లాడుతూ ఉంటుంది. స్వప్న వెంటనే వస్తుంది. ఏంటత్తా ఏంటి ఏదో కూస్తున్నావు, నువ్వు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే చాలా బాగుంటుంది, లేదంటే నాలాగా నోరేసుకొని అరవదు, మా కావ్యలాగా సైలెంట్గా ఉండి నోరు మూయించదు, అది ఫ్రైడ్ బ్రాండ్, పట్టుకుందంటే చంప చంప మీద చెళ్ళు మని కొడుతుంది, దెబ్బకి చేతిలోకి నీ పళ్ళు మొత్తం రాలిపోతాయి, జాగ్రత్త అనగానే వెంటనే స్వప్న ఏం మాట్లాడుతున్నావు మా మమ్మీ గురించి అనగానే, నోరు మూసుకో రాహుల్, నువ్వేంటి నోరెత్తుతున్నావు, నా చెల్లి గురించి కామెంట్ చేస్తుంది, ముందుగానే జాగ్రత్తలు చెప్తున్నాను, నా చెల్లి సంగతి తెలియదు కాబట్టి అనగానే ఇక ఇంతలో ఇందిరాదేవి అలాగే అపర్ణ వస్తారు. ఏమైంది ఏంటి అనగానే ఇక సైలెంట్ అయిపోతారు. ఇక అపర్ణ అయితే అప్పురా అని చెప్పి దగ్గరకు పిలిచి, చూడప్పు, పెళ్లి కాకముందు మీ అక్కల గురించి నువ్వు ఈ బట్టలు వేసుకొని ఇంట్లో ఒక అన్నతమ్ముళ్లాగా మెలిగావు, దానికి మేమందరం కూడా చాలా మెచ్చుకుంటాం. కానీ ఇప్పుడు ఈ ఇంటికి కోడలువయ్యావు, అలాగే కళ్యాణ్ భార్యవి. ఈ బట్టలు వేసుకొని ఉంటే చూడటానికి నువ్వు బాగానే ఉంటావు, కానీ ఈ కుటుంబంలో ఇక అందరూ కూడా నిన్ను వేలువెత్తి చూపించకూడదు. అందుకే ఈ రోజు నుంచి ఇక నువ్వు ఈ బట్టలు మానేసి ఇదిగో ఈ చీరలన్నీ కట్టుకోవాలి. చక్కగా బొట్టు పెట్టుకొని తల నిండా పూలు పెట్టుకొని లక్షణంగా కనబడాలి అని చెప్పి ఇద్దరు చెప్పేసరికి ఇక అప్పు మొత్తానికైతే పూర్తిగా ప్యాంట్ షర్ట్లన్నీ కూడా మానేసి ఇక చీరని కట్టుకోవడం మొదలు పెడుతుంది. అలాగే ఇక కళ్యాణ్కి అప్పుకి ఫస్ట్ నైట్ ఏర్పాట్లు ఇక జరిపించడం కోసం పంతులు గారిని పిలిపిస్తారు. సత్యనారాయణ వ్రతం పొద్దున్న, అలాగే అదే రోజు రాత్రి ఫస్ట్ నైట్ కూడా ముహూర్తాలన్నీ ఏర్పాటు చేసుకుంటారు. ఇక మొత్తానికైతే ధాన్యలక్ష్మికి ఇష్టం ఉన్నా లేకపోయినా అప్పు విషయంలో పనులు జరిగిపోతూ ఉంటాయి. కానీ కావ్య మాత్రం చాలా చాలా గిల్టీగా ఫీల్ అవుతుంది. నేను మాట ఇచ్చాను, కానీ ఆ మాట వెనక్కి తీసుకునేలాగా అయిపోయింది. దేవుడంతా కూడా ఈ రకంగా చేస్తాడని ఎవరు ఊహించలేదు అని చెప్పి ఇక వంటగదిలో వంట చేసుకుంటూ ఉంటే ఇక వెంటనే ధాన్యలక్ష్మి వస్తుంది. పక్కకి లేగు అని చెప్పి గసరుగానే, అత్తయ్య నేను అని చెప్పనగానే, చాలు నువ్వు నాతో మాట్లాడద్దు, అసలు నీ కుటుంబం గురించి తలుచుకుంటుంటేనే నాకు అసహ్యం వేస్తుంది. నీ చెల్లెల్ని ఏదో రకంగా కళ్యాణ్కి భార్యని చేసావు కదా, ఇంకా నువ్వేంటి కబుర్లు చెప్తున్నావు, పక్కకు తప్పుకో అని చెప్పి ఇక వెంటనే ఇక కోపమంతా కావ్య మీదకి చూపిస్తూ ఉంటుంది. ఇక మొత్తానికైతే రుద్రాణి ఇక ధాన్యలక్ష్మి ఇద్దరు కూడా ఏ రకంగా అప్పుకిచ్చి పెళ్లి చేయకూడదు అనుకున్నారో, కానీ దేవుడు దయ వల్ల మొత్తానికి అప్పుకి కళ్యాణ్కి పెళ్ళైపోయి ఇంట్లో ఉండటం జరిగిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్లు అయితే ఇలాగే రాను రాను ఇంట్రెస్ట్గా మారిపోతూ ఉంటాయి. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.